బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త అంబటి రాంబాబు, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా పాల్గొని చంద్రబాబు హామీలు, మోసాల గురించి చర్చించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం గుంటూరు తూర్పు నియోజకవర్గ 23వ వార్డులోని యాపర్తి కోటి ఆధ్వర్యంలో కేఎం ప్లాజాలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త అంబటి రాంబాబు అధ్యక్షత వహించారు. నియోజకవర్గ సమన్వయకర్త అంబటి రాంబాబు, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమాతో కలిసి చంద్రబాబు ఇచ్చిన హామీలు, మోసాల గురించి కార్యక్రమంలో చర్చించారు. చంద్రబాబు మోసాలు, ఇచ్చిన హామీల గురించి ప్రజల్లోనికి విస్తృతంగా తీసుకువెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇతర కార్పొరేటర్లు, వార్డు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
చాలా మంది చెప్పారు. తొలి సంవత్సరంలో అమ్మఒడి లేదు, అదే అమ్మఒడి అని దానికి పేరు పెట్టాడు, తల్లికి వందనం అని. అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్ని 15,000 ఇస్తాను అని హామీ ఇచ్చాడు. మొదటి సంవత్సరం 0, ఒక్క తల్లికి ఒక్క పైసా కూడా ఇవ్వాల. మరి ఎట్లా సుపరిపాలన అవుతుందో ఆలోచన చేయాలని మనం చేస్తున్నా. మొదటి సంవత్సరంలో ఫ్రీ బస్సు లేదు, ఒక్క జీవో మొన్న జీవో ఇష్యూ చేశాడు, అది దాని సంగతి కూడా చెప్తా. ఫ్రీ బస్సు లేదు 14 మాసాలు, ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తామని అంటున్నారు మహిళలకు ఫ్రీ బస్. మరి సుపరిపాలన ఎలా అవుతుంది? తొలి అడుగు ఎలా అవుతుంది? గ్యాస్ బండ ప్రతి కుటుంబానికి ప్రతి కనెక్షన్కి 3 బండలు ఇస్తాను సంవత్సరానికి అన్నారు, లేదు, ఒక బండ ఇచ్చారు. మరి సుపరిపాలన ఎలా అవుతుంది? తొలి అడుగు ఎలా అవుతుంది అనేది ఇక్కడ ప్రశ్న. ఇంకా రైతు భరోసా కూడా మొదటి సంవత్సరం లేదు. ఈ సంవత్సరం కొన్ని చోట్ల 5,000, కొన్ని చోట్ల 7,000 వేశారు. అది కూడా ఈ సంవత్సరానికి, గత సంవత్సరం ఎగ్గొట్టేశారు. సరే, ఇక నిరుద్యోగ భృతి లేనే లేదు. ఇక ఆడబిడ్డ నిధి అన్నారు, 1,500 రూపాయలు ఇస్తా అన్నాడు, అది లేదు. P4 అంటున్నాడు, ఏంటో మరి దానికి ఆమెకు అర్థం కాదు. మొదటి సంవత్సరం రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చల, ఒక గ్యాస్ బండ తప్ప. అది కూడా ఒకటే గ్యాస్ బండ, 3 బదులు ఒకటి ఇచ్చి ఇది సుపరిపాలన అంటే ఎలా?
BHARATHA VANITHA TV.